మార్చి 1వ తారీఖు మార్నింగ్ సెక్షన్లో అడిగిన సోషల్ ప్రశ్నలను చూద్దాం. జూరియా, రాణిగంజ్ గన్ను దీనికి ప్రసిద్ధి? ఆన్సర్ ఆప్షన్ 3 బొగ్గు. క్రింది వాటిలో సరికాని జతను గుర్తించండి. ఆన్సర్ ఆప్షన్ 4 సముద్రగుప్తుడు గుప్తవంశానికి చెందినవాడు. పోలీస్ విధి కానిది? ఆన్సర్ ఆప్షన్ 4 ఒక వ్యక్తిని దోషి లేక నిర్దోషి అని నిర్ధారించడం కోర్టు పని. వీరి కాలంలో స్థానిక స్వపరిపాలన ప్రభుత్వాలు ప్రసిద్ధి చెందాయి. ఆన్సర్ ఆప్షన్ 1 చోళుల కాలంలో స్థానిక స్వపరిపాలన ప్రభుత్వాలు బాగా ప్రసిద్ధి చెందాయి. జాతీయ అటవీ విధానం 1952 ప్రకారం మైదాన ప్రాంతాలలో ఉండవలసిన కనీస అటవీ శాతం? ఆన్సర్ ఆప్షన్ 1 20%. దక్షిణాఫ్రికా గాంధీ అని ఇతన్ని పిలుస్తారు. Answer option 3 Nelson Mandela. భారత జాతీయ కాంగ్రెస్ను స్థాపించిన సంవత్సరం? ఆన్సర్ ఆప్షన్ 4 1885వ సంవత్సరం. ఈ నగరాన్ని మాంచెస్టర్ ఆఫ్ ఇండియాగా పిలుస్తారు. Answer option 4 Ahmedabad. Bhagavatam నుండి ప్రత్యేకంగా ఉద్భవించిన ఇతివృత్తాలతో పుట్టిన నాట్యం? ఆన్సర్ ఆప్షన్ 1 యక్షగానం. త్రిపీఠకాలు అనేవి ఈ మత పవిత్ర గ్రంథాలు. ఆన్సర్ ఆప్షన్ 3 బౌద్ధ మతం. ప్రస్తుతం భారతదేశంలో గల హైకోర్టుల సంఖ్య?
ఆన్సర్ ఆప్షన్ 4 25. భారతదేశపు మొట్టమొదటి దృష్టిలోపం ఉన్న ఐఏఎస్ అధికారిని? Answer option 3 Pranjal Patil. విజ్ఞాన శాస్త్రంలో విమర్శనాత్మక, తార్కిక మరియు అనువర్తన నైపుణ్యాలను కొలవడానికి ఉత్తమంగా సరిపోయే మూల్యాంకన పద్ధతి? ఆన్సర్ ఆప్షన్ 2 వ్యాసరూప ప్రశ్నలు. ప్రాకల్పన పద్ధతిని రూపొందించిన వారు? Answer option 1 J.A. Stevenson. విద్యార్థులు భావనలను, సిద్ధాంతాలను, సత్యాలను వివరిస్తారు అను స్పష్టీకరణ ఈ లక్ష్యానికి చెందినది. ఆన్సర్ ఆప్షన్ 3 అవగాహన. ప్రపంచ పటంలో దేశాలను గుర్తించడం ఈ విద్యా ప్రమాణం కిందకి వస్తుంది. ఆన్సర్ ఆప్షన్ 2 పఠ నైపుణ్యం. ఉపనిషత్తులలో ఈ పద్ధతి ఎక్కువగా ఉపయోగించబడింది. ఆన్సర్ ఆప్షన్ 2 చర్చా పద్ధతి. సాంఘిక పరిసరాలలో హృదయపూర్వకంగాను ఉద్దేశపూర్వకంగాను కొనసాగే ఒక కార్యకలాపమే ప్రాజెక్ట్ అని నిర్వచించిన వారు? Answer option 1 Kilpatrick. మార్చి 1వ తారీఖు ఆఫ్టర్నూన్ సెక్షన్ అడిగిన సోషల్ ప్రశ్నలను చూద్దాం. ఇది పునరుత్పాదక వనరు. ఆన్సర్ ఆప్షన్ 4 సౌరశక్తి. వేసవికాలంలో క్రిస్మస్ పండుగను జరుపుకునే దేశం? Answer option 1 Australia. Devagiri వీరికి రాజధానిగా ఉండేది. ఆన్సర్ ఆప్షన్ 2 యాదవులు. ఈ అధికరణ ప్రకారం ఒక న్యాయవాది ద్వారా తనను తాను రక్షించుకునే ప్రాథమిక హక్కు ప్రతి వ్యక్తికి ఉంటుంది.
ఆన్సర్ ఆప్షన్ 2 22వ అధికరణ. నీటిని శుద్ధి చేసే అత్యంత సాధారణ పద్ధతి? ఆన్సర్ ఆప్షన్ 4 మరిగించడం. భారత రాజ్యాంగ సభ ప్రారంభ సమావేశంలో లక్ష్యాల తీర్మానం ప్రతిపాదించిన వారు? Answer option 1 Jawaharlal Nehru. Bheemunipatnam municipality స్థాపించబడిన సంవత్సరం? ఆన్సర్ ఆప్షన్ 4 1861వ సంవత్సరం. భూ వనరులను రక్షించడానికి అనువైన పద్ధతి కానిది? Answer option 3. Akbar Ibadat ఖానాను దీనికోసం నిర్మించాడు. ఆన్సర్ ఆప్షన్ 4 ప్రార్థనా సమావేశాలు నిర్వహించడం కోసం అక్బర్ ఇబాదత్ ఖానాను నిర్మించాడు. బీగు అనగా? ఆన్సర్ ఆప్షన్ 1 భూమిని కొలిచే ప్రమాణం. భారతదేశపు మొట్టమొదటి వైద్యురాలు? Answer option 3 Anandibai Joshi. Kadambari Ganguly భారతదేశపు మొట్టమొదటి పట్టభద్రురాలు. సావిత్రిబాయి పూలే భారతదేశపు మొట్టమొదటి ఉపాధ్యాయురాలు. సరికాని జతను గుర్తించండి. ఆన్సర్ ఆప్షన్ 4. ప్రస్తుత నిర్మాణాత్మక మూల్యాంకన భారత పట్టికలో 40% మార్కులను వీటికి కేటాయించారు. ఆన్సర్ ఆప్షన్ 4 లఘు పరీక్ష. బోధన మరియు అభ్యసన ఈ విధంగా ఉండాలి.
ఆన్సర్ ఆప్షన్ 3 విద్యార్థి కేంద్రీకృతంగా ఉండాలి. విజ్ఞాన శాస్త్రం మనం ఎలా ఉండాలో నేర్పే జ్ఞానరాశి అని నిర్వచించినది? Answer option 1 Albert Einstein. చారిత్రక, భౌగోళిక, సాంఘిక విషయాల అంతర సంబంధాల అధ్యయనమే సాంఘిక శాస్త్రం అని నిర్వచించిన వారు? Answer option 2 James Hemmings. నాటకీకరణకు సంబంధించి సరికాని అంశం? Answer option 4. నిర్మాణాత్మక మూల్యాంకనంలో ప్రాజెక్ట్ పనులకు కేటాయించిన మార్కులు? ఆన్సర్ ఆప్షన్ 1 10 మార్కులు.